Hello, welcome back to our channel N L middle class vlogs అండి. చాలా రోజుల నుంచి అనుకున్న టెంపుల్ ఒకటి వెళ్ళలేకపోయాం, ఈరోజు కుదిరిందండి. టూ టైమ్స్ యాదగిరిగుట్ట దగ్గరలాగా వెళ్ళి చూడలేకపోయిన టెంపుల్ అదే స్వర్ణగిరి టెంపుల్ అండి. చాలామందికి ఇప్పటికీ ఈ పాటికి అర్థమై ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి ప్లీజ్. కొత్తగా ఇంకా మంచి వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాను నేను. నా డైలీ వ్లాగ్స్ కూడా పెట్టడానికి చూస్తాను. ఈ టెంపుల్ రెండుసార్లు ఎందుకు వెళ్ళలేకపోయాను, టూ టైమ్స్ యాదగిరిగుట్ట దగ్గరగా వెళ్ళి కూడా చూడలేకపోయానండి. అదే దేవుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, అలానే జరిగింది సేమ్ నా విషయంలో అయితే. చాలాసార్లు ఏడ్చాను తీసుకెళ్ళమని, మా వారితో గొడవాడాను, కానీ గొడవ పడ్డాను, కానీ వెళ్ళలేకపోయాను. అది కూడా టైం కుదరాలి కదా, అది వీకెండ్ అవ్వడం, సాటర్డే కుదరడం చాలా సంతోషంగా అనిపించింది నాకైతే. వీకెండ్స్లో జనాలు అయితే చాలామంది వస్తున్నారండి. సాటర్డే అవ్వడం, సాటర్డే సండే రెండు వీకెండ్స్ అవ్వడం, జనాలు యాత్రలకి బయలుదేరుతారు కదా, అలానే చాలామంది వచ్చారు. ఎటు చూసిన వెహికల్సే వస్తూనే ఉన్నాయి. బైక్ల పైన దగ్గరలో ఉన్న వాళ్ళు బైక్ల పైన వెహికల్ కార్లలో వస్తున్నారు. మేము కూడా బయలుదేరినందుకు చాలా బాగా చాలా స్వర్ణగిరి టెంపుల్ ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో చూడడం తప్పించి ఇంతగా తెలంగాణలో ఉండి తెలంగాణ దగ్గరలో ఉన్న టెంపుల్కి చూడలేకపోయాను అని చాలా బాధ అనిపించేది. అది అనుకోకుండా కుదరడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉందండి. మా అమ్మ దగ్గరే ఉండడం, మా చెల్లి రావడం, వీకెండ్ అయ్యి మా చెల్లి రావడం, అప్పటికప్పుడు అనుకొని వెళ్ళడం చాలా సరదాగా అనిపించింది. ఏదైనా కానీ అప్పటికి ఎన్నో రోజుల నుంచి అనుకుని అప్పటికప్పుడు వెళ్ళడం అంటే అదే టైం రావాలి, టైం కలిసి రావాలంటారు కదా, అలానే అనిపించింది. దగ్గరికి వచ్చేసాం, చాలా రష్ ఉంది, వెహికల్ పార్క్ చేయడానికి కూడా లేదు. ఇక చుట్టుపక్కలంతా వీళ్ళ టెంపుల్ అయితే చాలా విశాలంగా మంచి ప్లేస్లో కట్టారండి. సిటీకి దూరంగా మంచి ప్రశాంతమైన వాతావరణం. టెంపుల్ మెయిన్ టెంపుల్ గురించే కదా స్వర్ణగిరి అంటే టెంపులే చూడడానికి కూడా బాగా అనిపిస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో బయట నుంచి కూడా. సాయంత్రం ఈవినింగ్ టైంలో త్రీ అలా బయలుదేరాం, త్రీ థర్టీకి అట్లా చేరుకున్నాం టెంపుల్కి. అయితే రష్ అయితే బాగానే ఉంది. వెంకటేశ్వర స్వామి దర్శించుకోవాలని ఇన్ని రోజుల నుంచి అనుకొని వెంకటేశ్వర స్వామి ఉంటారని కూడా తెలియదు నాకు సరిగ్గా. స్వర్ణగిరి అని వినడమే, టెంపుల్లో ఎవరు ఉంటారనేది తెలియదు. ఇప్పుడు చూడడం. వెహికల్ అయితే చాలా దూరంగా పార్క్ చేయడానికి అసలు లేదు, సందు అనేది లేదు అట్లు. ఇక్కడ ఇక్కడ వెళ్ళాం, టూ అవర్స్ పట్టింది దర్శనానికి. బయటకు వచ్చేసాం. ఇక్కడ నచ్చిన ప్లేస్ అంటే నాకైతే ఈ ఆంజనేయ స్వామి విగ్రహం చూడడం చాలా ఆనందంగా ఉంది. ఒకటి పద్మనాభ స్వామి వాటర్లో ఉండడం మెయిన్ ఇవే. వెంకటేశ్వర స్వామి కూడా బాగుంది, కానీ అందులో మన ఫోటోలు తీసుకోవడానికి లేదు, అలో లేదు కదా. ఇక్కడ బయటకు వచ్చాక మొత్తం ఇక్కడే వీడియోస్, ఫోటో చాలామంది ఇలానే తీసుకుంటున్నారు. మేము కూడా తీసుకున్నాం. ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ నించోవడం, ఫొటోస్ తీసుకోవడమే. ప్రశాంతంగా అనిపించింది ఈవినింగ్ టైంలో ఫైవ్కి అలా బయటికి, ఫోర్ థర్టీ ఫైవ్కి అలా వెళ్ళామో ఏంటో, బయటికి రావడం one hour two hours but one and half hour two hours పక్కా అయితే పట్టిందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుందో సాయంత్రం ఈవినింగ్ టైంలో ఎంత బాగా అనిపిస్తుందో టెంపుల్ అయితే విశాలంగా, ఎటు చూసినా జనాలే వీకెండ్స్ కావడం వల్ల. చూడండి వాటర్లో పద్మనాభ స్వామి ఎంత బాగున్నారో. ఎన్నో రోజుల నుంచి అనుకున్న కోరిక అయితే ఇప్పటికీ నెరవేరిందండి. నాకు చాలా హ్యాపీగా అయితే ఉంది. వెంకటేశ్వర సాటర్డే వీకెండ్లో ఆయన రోజున దర్శించుకోవడం వెంకటేశ్వర స్వామిని. ఇంకా నాకు నచ్చినట్టుగా అక్కడక్కడ సెల్ఫీలు అయితే తీసుకున్నాను. వీడియో అయితే షూట్ చేయడానికి చూసాను. ఇక సాయంత్రం టైంలో ఈ టెంపుల్ పద్మనాభ స్వామి టెంపుల్లో వాటర్లో ఉండడం, చుట్టుముట్టు ఫోటోలు వీడియోలు తీసుకోవడానికి అయితే చాలా బాగుంది. ఎవరు చూసినా సెల్ ఫోన్లలోనే మునిగి తేలుతున్నారు, అందులో నేను కూడా. చాలా బాగుంది చూడండి ఎంత విశాలంగా ఉన్నారో. ప్రశాంతంగా వాటర్లో పడుకొని పద్మశయనంపై శయనంపై సేద తీరుతున్న స్వామివారిని చూస్తుంటే అయితే కళ్ళకు రెండు కళ్ళు చాలట్లేదు. ప్లేస్ అయితే బాగుంది, మంచి లొకేషన్లో. మీరే కనుక చూసినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. చూడని వాళ్ళైనా వెళ్ళి చూడండి. మంచి ప్లేస్, లొకేషన్, టెంపుల్ అయితే బాగా అద్భుతంగా కట్టారు. నాకైతే నచ్చింది. స్వామివారు కూడా బాగా బాగా ఉన్నారు. మంచిగా కళ్ళు తెరిచి విగ్రహ రూపం చాలా హైట్లో మంచిగా అనిపించింది వెంకటేశ్వర స్వామి చూడడం కూడా. ఇక్కడ కూడా బాగుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, చూసి వెళ్ళిపోకండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.